రాజ్యానికి రాజు. రెహబాము ఏ రాజ్యానికి రాజు? యూదా రాజ్యం ఏంటి, తర్వాత ఈ రాజ్యం ఏంటి? రెండు రాజ్యాల గురించి, ఈ రెండు రాజ్యాలు ఎక్కడి నుండి వచ్చినాయి? ఇజ్రాయెల్ రాజ్యమే. అంతకుముందు ఒకే రాజ్యము ఇజ్రాయెల్ రాజ్యము. ఇజ్రాయెల్ రాజ్యాన్ని రెండుగా చీల్చింది ఎవరు? ఎవరు? దేవుడే చీల్చాడు. నిజం చెప్పాలంటే ఎవరిని బట్టి తీర్చాడు? సొలొమోనుని బట్టి. సొలొమోను జ్ఞానవంతుడే కానీ రాజ్యాన్ని ముక్కలు చేసేసుకున్నాడు. అవునా? దేవుడు ఎక్కువ జ్ఞానం ఇచ్చినా కానీ మనకి పనికిరాదు. మీకు విషయం తెలుసా? పిల్లలు ఎవరు మాట్లాడద్దు, సైలెంట్గా ఉండండి. ఎక్కువ జ్ఞానం ఉన్నా, ఎక్కువ తెలివితేటలున్నా, ఎక్కువ చదువు ఉన్నా, ఎక్కువ ధనం ఉన్నా, ఏది ఎక్కువ ఉన్నా కానీ దానివల్ల ఉపయోగం ఉండదు. ఏమంటారు మీరు? అవునా కదా? ఎక్కువ రోగాలున్నా బాడీ కూడా పనిచేయదు. ఎక్కువ తెలివితేటలున్నా ఎవరు మాట వినరు. ఎక్కువ ధనం ఉన్నా అసలు అది కూడా చాలా కష్టం. ఎంతవరకు ఉండాలో అంతవరకే మనకు ఉండాలి ఏదైనా. కాబట్టి ఎక్కువ జ్ఞానం సంపాదించుకొని తను చేసిన తప్పు ఏంటంటే, సొలొమోను చేసిన తప్పు ఏంటంటే, బహు భార్యలు, 1000 మంది భార్యలను పెట్టుకొని దేవుడు ఏదైతే వద్దన్నాడో వారితోనే 1000 మంది వేసి ఆయన ధూపదైవేద్యాలన్నీ పెట్టుకొని విగ్రహారాధన చేస్తూ దేవునికి కోపము పుట్టించాడు. యెరూషలేము దేవాలయాన్ని కట్టించింది ఎవరు? సొలొమోను. దాని ఎదురుగానే కొండల మీద మరలా ఈ బలిపీఠాలు కట్టించింది ఎవరు? ఇదే చేతితో దేవుణ్ణి ఘనపరిచే విధంగా మందిరం కట్టాడు. అదే చేతితో ఒక పక్కన భార్యల కోసము ఆ యొక్క మంటపాలు కట్టించి, బలిపీఠాలు కట్టించి, దేవతా స్తంభాలను కూడా నిలబెట్టాడు. అందుకే దేవుడు ఏం చెప్పాడంటే, ఇదిగో నీ దగ్గర నుండి రాజ్యాన్ని తీసివేస్తాను. రాజ్యాన్ని ఎవరికి ఇచ్చాడు? ఒక ముక్క. ప్రవక్త తన వస్త్రం చింపి 10 ముక్కలేమో ఎవరికి ఇచ్చాడు? యెరోబాము. 2 ముక్కలు ఇక రెహబాము కిందే ఉన్నాయి. రెహబాము కింద ఉన్నటువంటి రాజ్యాన్ని యూదా రాజ్యం అంటారు. ఆ ఇజ్రాయెల్ రాజ్యాన్ని ఆ ఇజ్రాయెల్ రాజ్యం అని అంటారు. ఇజ్రాయెల్ రాజ్యం ముక్కలైపోయి రెండు అయిపోయింది. ఉత్తర ఇజ్రాయెలు, దక్షిణ ఇజ్రాయెల్. ఇప్పుడు మొత్తము ఈ ఉత్తర ఇజ్రాయేలులో, ఇజ్రాయేలు రాజ్యములో మొత్తం ఎంతమంది రాజులు పరిపాలించారని చెప్పుకున్నాం మనం? మొత్తం ఇజ్రాయేలు దేశం, మొత్తం ఇజ్రాయేలు దేశంలో రాజుల పరిపాలన మొత్తం 42 మంది రాజులు. ఇజ్రాయేలీలు ముక్కలైనటువంటి 10 గోత్రాల్లో ఉన్నటువంటి ఇజ్రాయేల్ రాజులు ఎంతమంది? ముక్కలైన తర్వాత
20 మంది.
20 మందా, 19 మందా?
ఇజ్రాయేల్ రాజ్యం
ఇజ్రాయేల్ రాజులు 19 మంది, యూదా రాజులు 20 మందా? సరే, ఈ 19 మందిలో ఒకరి ఒకరు అప్పగించుకొని చనిపోయిన వాళ్ళు ఎంతమంది గుర్తులేదా? 7 రాజులు. దేవుని చేత చంపబడిన రాజులు ఎంతమంది? ముగ్గురు. దేవుని చేత చంపబడిన వాళ్ళు ముగ్గురు. తనకు వాళ్ళకి వాళ్ళే చంపుకున్న వాళ్ళు ఇద్దరు. వాళ్ళెవరు? సౌలు, జిమ్రీ. జిమ్రీ సౌలు వాళ్ళకి వాళ్ళే సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. ముగ్గురు రాజులు మాత్రం దేవుడు మొత్తేశాడు. దేవుడు మొత్తిన రాజుల్లో మొట్టమొదటి రాజు ఎవరు?
మొత్తిన రాజులు. దేవుడు మొత్తిన రాజుల్లో మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా, దేవుడు మొత్తిన రాజులు ముగ్గురైతే మొదటి రాజు ఎవరంట? జిమ్రీ సూసైడ్ చేసుకున్నాడు. జిమ్రీ సూసైడ్ చేసుకున్న బ్యాచ్ ఇద్దరు, సౌలు, జిమ్రీ. దేవుడు మొత్తిన వాళ్ళు ముగ్గురు. ముగ్గురులో మొదటి వాడు ఎవరు తెలుసా? మర్చిపోయారు మీరు. ఎవరైతే దేవుడు 10 గోత్రాలు ఇచ్చాడో మొదటి వ్యక్తి యెరోబామే. దేవుడు మొత్తిన వ్యక్తి. ఒక సేవకుడు, ఒక సైనిక దాంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి దేవుడు 10 గోత్రాలు ఇచ్చి ఏలుకో అని చెప్తే దేవునికి విరోధంగా లేచి ఎవరైనా యెరోబాము దేవునికి విరోధంగా లేచి పక్కకి వెళ్ళిపోయి ఆ దేవుని యొక్క ఆజ్ఞలు పాటించక యెరోబాము చేసిన తప్పులేంటి? గత వారం మేము నేర్చుకున్నాం. యెరోబాము చేసిన తప్పులేంటి? యెరోబాము చేసిన తప్పులేంటి తెలుసా? సొలొమోను బలిపీఠం కట్టించాడు, ఓకే. ఇప్పుడు యెరోబాముకి రెహబాముకి అంటే సొలొమోను సంతానముకి యెరోబాము అంటే దాసుడు. ఇది నేను ప్రతిసారి ఎందుకు జ్ఞాపకం చేస్తానంటే కన్ఫ్యూజ్ అవ్వకూడదు మీకు. ఈ స్టోరీ బాగా మైండ్లో ప్రింట్ అయిపోతే రాజుల కాలం అంతా మీకు అర్థమైపోయింది. కాబట్టి ఈ రాజుకి ఈ రాజుకి 10 ముక్కలకి 2 ముక్కలకి ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది, పడట్లేదు. పడకపోయేసరికి ఇప్పుడు యెరోబామును చంపడానికి రెహబాము అంటే రాజరికం అంటే సొలొమోను కుమారుడు, యెరోబామును చంపడానికి తిరుగుతూ ఉంటే యెరోబాము పారిపోతాడు. పారిపోయి ఇప్పుడు దేవుని మందిరానికి రావాలంటే ఇప్పుడు ఇటువైపు ఇటువైపు రెండు రెండు ఉన్నాయి కదా, ఇక్కడ ఏమైనా దేవుని మందిరం ఉంది, ఈ రెహబాము వాళ్ళు ఇక్కడే ఉన్నారు, యెరోబాము వాళ్ళు పక్కొచ్చారు. ఇప్పుడు ఆ దేవుని మందిరంలో ధూపం వేయాలి, దేవుని ఆరాధన చేయాలంటే ఇక్కడికి రావాలి. అక్కడికి వెళితే వాళ్ళతో యుద్ధం జరిగిద్దామో, వాడు చంపేస్తాడేమో ఈ రెహబాము అనే ఉద్దేశంతో యెరోబాము ఏం చేసిన అక్కడ రాకుండా సొంతగా బలిపీఠాలు కట్టుకొని దేవతా స్తంభాలు నిలిపాడు. ఇచ్చింది దేవుణ్ణి మర్చిపోయాడు. ఎందుకంటే మనిషికి భయపడి దేవుణ్ణి ఆరాధించడం మర్చిపోయి యెరోబాము సొంతగా ఏర్పాటు చేసుకొని, ఏర్పాటు చేసుకున్న చోటనే ఆయన ఏం చేసి తెలుసా? యాక్చువల్గా యాజకత్వం చేసేది ఏ గోత్రం వాళ్ళు చెప్పండి? యాజకులు లేవి గోత్రం. లేవి గోత్రంలో ప్రముఖమైన వాళ్ళు ఉంటారు. వాళ్ళని కాకుండా వేరే వేరే వాళ్ళని తీసుకొచ్చి ఎవరిని పెడితే వాళ్ళ చేత యాజకత్వం చేయించాడు. ఎవరు? యెరోబాము. దేవునికి కోపం వచ్చేసింది. పట్టణాలు కట్టుకున్నాడు, ఏలుకున్నాడు, ఆ దేవునికి విరోధంగా లేచాడు. ఇవన్నీ చేసిన యెరోబాముని చివరికి దేవుడు ఏం చేసి తెలుసా? వీళ్ళ మీద యుద్ధానికి వెళ్తా ఉంటే యుద్ధానికి వెళ్ళొద్దని చెప్పాడు. యుద్ధానికి వెళ్ళవద్దని చెప్పాడు. అయినా కానీ యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. దేవుడు గద్దించాడు. చివరికి యుద్ధంలోని దేవుడు ముత్తేస్తాడు. యెరోబాము స్టోరీ ఫినిష్ అయిపోయి ఇప్పుడు రెహబాము గురించి వద్దాం. రెహబాము గురించి మనం చెప్పుకోలేదు కదా, రెహబాము గురించి వద్దాము. రాజుల గ్రంథము 12, మొదటి రాజులు 12వ అధ్యాయము, 1వ రాజుల గ్రంథము 12వ అధ్యాయంకి వచ్చేయండి ఒకసారి.
ఓకే, బైబిల్ వాక్యంలో ఉన్నవాళ్ళు బైబిల్ వాక్యం ఓపెన్ చేయండి. మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము. రెహబామునకు పట్టాభిషేకము చేయుటకు ఇశ్రాయేలు అందరూ షెకెమునకు రాగా రెహబాము షెకెమునకు 11వ అధ్యాయము 43వ వచనం చూడండి. సొలొమోను తన పితరులతో కూడా నిద్రించి తన తండ్రి అయిన దావీదు పురమందు సమాధి చేయబడెను. తర్వాత అతని కుమారుడు రెహబాము అతనికి మారుగా, సొలొమోను కుమారుడైన రెహబాము రాజు అయితే ఇప్పుడు పట్టాభిషేకం చేశారంట. 2వ వచనము చూడండి. నెబాతు కుమారుడైన యెరోబాము రాజైన సొలొమోను వద్ద నుండి పారిపోయి ఐగుప్తులో నివాసము చేయుచును. యెరోబాము ఇంకా ఐగుప్తులోనే ఉండి ఆ సమాచారము వినెను. ఎందుకు పారిపోయాడు చెప్పండి? ఎందుకు పారిపోయాడు యెరోబాము? సొలొమోను చంపేస్తాడని గుర్తుందా మీ అందరికీ? సొలొమోనుకి వ్యతిరేకంగా లేస్తే సొలొమోను పనులు నచ్చక సొలొమోను గద్దించాడు. అందుకని నన్నే గద్దిస్తావు నువ్వు అనే ఉద్దేశంతో యెరోబామును చంపడానికి సొలొమోను ప్రయత్నం చేస్తే పారిపోయి ఐగుప్తులో దాక్కున్నాడు యెరోబాము. కాబట్టి ఈ విషయము సొలొమోను చనిపోయాడని ఆ యెరోబాముకు తెలిసింది. మీకు పేర్లు కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా, యెరోబాము అని రెహబాం, రెహబాం సొలొమోను కుమారుడు రే అని పెట్టుకోండి, రెహబాం. యెరోబాం అంటే ముక్కలైన 10, రెహబాము సొలొమోను. ఓకే, ఇప్పుడు చూడండి తర్వాత 3వ వచనములో జనులు అతని పిలువనంపగా యెరోబామును ఇశ్రాయేలు సమాజం అంతా వచ్చి రెహబాముతో ఇలాగ మనవి. ఇప్పుడు ప్రజలందరూ వచ్చారండి. ఎవరి దగ్గరకు వచ్చారు? రెహబాం అంటే ఎవరు? సొలొమోను, దావీదు కుమారుడైన సొలొమోను, సొలొమోను కుమారుడైన రెహబాము, సొలొమోను కుమారుడు రే రే అని గుర్తుపెట్టుకొని మీకు గుర్తుంటుంది. తర్వాత ఆయన అందరూ ఆయన రెహబాం దగ్గరికి వచ్చి 4వ వచనం, నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను, నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేసిన యెడల మేము నీకు సేవ చేయం. ఎవరు వీళ్ళంతా? జనులు అతని పిలువనంపగా యెరోబామును ఇశ్రాయేలు సమాజం అంతా. ఎవరెవరు వచ్చారు? ఇశ్రాయేలు సమాజం అంతా, గొప్ప పెద్దవాళ్ళు కానీ సమాజంలో ఉన్నవాళ్ళు కానీ అందరూ కలిసి సమాజం అంతా వచ్చారు. ఇప్పుడు రెహబాము దగ్గరికి వచ్చి సొలొమోనుతో చెప్తున్నారు, సొలొమోను కుమారుడు రెహబాముతో చెప్తున్నారు, ఇదిగో నీ తండ్రి ఉన్నప్పుడు బలమైన కాడి పెట్టాడు, పన్నులు ఎక్కువ వేశాడు, మమ్మల్ని అది చేశాడు ఇది చేశాడు, అన్నీ చేశాడు. కాబట్టి నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే మా మీద ఉంచిన బరువైన కాడిని నీవు చులకన చేస్తే మేము నీకు, 4 చివరిలో ఉంది. ఇప్పుడు 5వ వచనం చూడు. అందుకు రాజు మీరు వెళ్ళి 3 దినములైన తర్వాత నా యొద్దకు తిరిగి రండి అని సెలవీయగా జనులు వీళ్ళు చెప్పిన తర్వాత రాజు ఏమన్నాడు? ఓకే, మీరు చెప్పింది బాగానే ఉంది, ఒక 3 days ఆగి మరలా రండి. మా సండే స్కూల్ టీచర్ వచ్చిందా? మరి ఎట్లాగా?
ఎక్కడికి వెళ్తున్నారు మరి మీరు? కూర్చోండి, లేకపోతే ఎవరు లేకపోతే కూర్చోండి, పైకి వద్దు, ఎవరు లేకుండా వద్దు, మీరు కూర్చోండి. అవేనండి. ఇప్పుడు 5వ వచనం, అందుకు రాజు మీరు వెళ్ళి 3 దినములైన తర్వాత నా యొద్దకు తిరిగి రండి సెలవేయగా జనులు వెళ్ళిపోయిరి. అప్పుడు రాజైన రెహబాము తన తండ్రి అయిన సొలొమోను బ్రతికినప్పుడు అతని సమ్ముఖమందు సేవ చేసిన పెద్దలతో ఆలోచన చేసి ఈ జనులకు ఏమి ప్రత్యుత్తరం ఇచ్చిన వారిని అడుగగా. ఇప్పుడు ఏం చేశాడు ఆయన? మీరు ఈ రెహబాము ఏం చేశాడు? వాళ్ళ నాన్నకి ఉన్నప్పుడు పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, కమిటీ, మంత్రుల కమిటీ ఉంది కదా, వాళ్ళందరిని పిలిపించాడు. పిలిపించి ప్రజలందరూ నాతో ఇలా చెప్పారు, ఏం చేద్దాం అని వాళ్ళు అడిగారంట. అడిగితే ఇప్పుడు 7వ వచనం, వారు ఆ దినముననే నీవు ఈ జనులకు దాసుడవై వారికి సేవ చేసి మృదుమైన మాటలతో వారికి ప్రత్యుత్తరం ఇచ్చిన యెడల వారు సదాకాలం నీకు ప్రత్యుత్తరం ఇచ్చిన యెడల సదాకాలం వారు నీకు దాసులు అగురు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్పారు? పెద్దవాళ్ళు చెప్పిన ఆలోచన ఏంటంటే, రెహబాము కుర్రోడు కదా, రెహబాము కుర్రోడు చిన్న చిన్న వయసులోనే అభిషేకించబడ్డాడు. ఆయన దాదాపు సొలొమోను చనిపోయేసరికి కొంత తక్కువ వయసు, 16 or 17 ఉంటాయేమో. అయితే ఈయన పెద్దలు పిలిపించి అడిగినప్పుడు పెద్దలు చెప్పిన మాటని పెడచెవిన పెట్టేశాడు. వాళ్ళు ఏం చెప్పారు? అయ్యా, నీవు గనక వాళ్ళందరి మాట విని ఖచ్చితంగా నీవు వారికి నీవు సహాయం చేసి కాడి నువ్వు సులువు చేస్తే జీవితకాలం అంతా నీకు దాసులుగా ఉంటారు, నువ్వు జాగ్రత్తగా వాళ్ళకి మంచి పని చేయి అని చెప్పి పెద్దలు చెప్పారు రెహబాముకి. అప్పుడు ఆ పెద్దలతో ఈడేమంటాడు చెప్పు, మృదువైన మాట వారు ప్రత్యుత్తరం ఇచ్చిన వారు సదాకాలం నీకు దాసులు. 8వ వచనం, అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనను ఇక్కడే ఫాలింగ్ పడిపోయింది. ఎవరు ఫాలింగు? రెహబాం. రెహబాం ఫాల్ అయిపోయాడు, నిర్లక్ష్య పెట్టేశాడు. ఎవరు మాట నిర్లక్ష్య పెట్టాడు? ఏ పెద్దల వాళ్ళు? తండ్రి జ్ఞానవంతుడైన సొలొమోను దగ్గర ఉండి పరిచారం చేసినటువంటి మంత్రి మండలి ఇదంతా. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు ఒక సీఎం ఉన్నాడు అనుకోండి, సీఎం చనిపోయాడు, కొడుకు రాజు అయ్యాడు. కొడుకు సీఎం అయిన తర్వాత ఇప్పుడు సీనియర్ అందరూ ఉన్నారు, ఎమ్మెల్యేలు మినిస్టర్లు అందరూ పిలిచి ఏం చేద్దాము, ప్రజలందరూ ఇలా ఇలా అంటున్నారు, ఏం చేద్దామంటే వాళ్ళందరికీ నువ్వు మంచిగా ఉండాలంటే వాళ్ళు చెప్పిన మాటని కొంచెం వాళ్ళకి ఫేవర్గా చేయంటే ఏనేం చేశాడు? నేను ఎవడి మాటనే వినను, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను. కుర్రోళ్ళని పిలిచాడు, ఉడుగు రక్తంతో ఉన్న వాళ్ళందరినీ. అవునా? ఇప్పుడు చూడండి, అయితే అతడు తన పెద్ద ఎందో వచ్చిన నిర్లక్ష్య పెట్టి తనతో కూడా పెరిగిన యవ్వనులను పిలిచి ఆలోచనను అడిగాడు. ఇప్పుడు ఎవరిని ఆలోచన అడిగాడంటే ఆయన యవ్వనులను పిలిచాడు. పిల్లలు అటు ఇటు తిరగొద్దు, కూర్చోండి, కూర్చో. పెద్దల మాట పక్కన పెట్టేశాడు. తనతో కూడా పెరిగిన యవ్వనులను పిలిచి ఆలోచనను అడిగి వారికి ఇలాగూ ప్రశ్న వేసిన, మా మీద నీ తండ్రి ఎంచిన కాడిని చులకన చేయడని నాతో చెప్పుకున్న ఈ జనులకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు ఏ ఆలోచన మీరు చెప్పుదురు? యవనస్తుని పిలిపించాడు. యవనస్తులు ఎప్పుడు ఎలా ఉంటారు చెప్పండి? ర్యాష్గా ఉంటారు. అంటే కొంచెం తెలివి ఉంటుంది కానీ బాగా వాళ్ళకి ఎలా ఉంటుందంటే బాగా ఫాస్ట్గా ఉంటారు, ఉజ్జీవంగా ఉంటారు వాళ్ళు బాగా. వాళ్ళందరూ ఏం చేస్తారంటే, ఏంటి మనం వాళ్ళ మాటనేది ఏంటి, పెద్దోళ్ళ మాటని మనకు తెలియదా, మన జ్ఞానవంతులం కాదా, మనం పెరగలేదా, మనం చదువుకోలేదా? యవనస్తులండి వాళ్ళు ఏం చేశారు, నువ్వేం వాళ్ళ మాట వినాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఏం చేద్దామని నేను అడిగితే అప్పుడు 10వ వచనం, అప్పుడు అతనితో కూడా ఇది నా యవనస్తులు ఈ ఆలోచన చెప్పిరి, నీ తండ్రి మా కాడిని బరువైనదిగా చేసిన కానీ నీవు దానిని చులకనగా చేయవలని నీతో చెప్పుకొనున్న ఈ జనులకి ఇలాగ ఆజ్ఞయము, నా తండ్రి నడుము కంటే నా చిటికిన వేలు పెద్దదిగా, నా తండ్రి నడుము కంటే, నడుము పెద్దదా చిటికిన వేలు పెద్దదా? అసలు చూడు ఎలా చెప్పారు వీళ్ళు తెలివితేటలు. నా తండ్రి నడుము కంటే నా చిటికిన వేలు చాలా, చూడటానికి చిన్నదే నా చిటికిన వేలు, కానీ ఆ నడుము కన్నా చాలా పెద్ద. అంటే కనపడకుండా నేను మా తండ్రి చేసిన దానికన్నా డబుల్ కాదండి, ఎన్ని వంతులు అక్కడ, ఎన్ని వంతులు వచ్చు మరి అక్కడ బరువైన కాడిను. 11వ వచనం, నా తండ్రి మీ మీద బరువైన కాడిని పెట్టిన సరే నేను ఆ కాడిని ఇంకా బరువుగా చేయుదును, నా తండ్రి చుబుకలతో మిమ్మల్ని శిక్షించెదను సరే నేను కొరడాలతో మిమ్మల్ని శిక్షించుదును. మూడో దినమందు నా యొద్దకు రండి, నేను రాజు నిర్ణయం చేసినట్టుగా యెరొబామును జనులందరూ మూడో దినమున రెహబామును వద్దకు ఎవరిని పెట్టుకుని వచ్చారు? అప్పటికి యెరొబాము రాజు అయ్యాడా? పారిపోయాడు కదా, ఇప్పుడు వచ్చాడు. పారిపోయి రాగానే ఇజ్రాయెల్ సైన్యం అంతా యెరొబాము దగ్గరికి వెళ్ళారు. నువ్వు కొంచెం న్యాయంగా మాట్లాడావు, రా ఒకసారి సొలొమోను దగ్గరికి వెళ్దాం, కుమారుడు దగ్గరికి వెళ్దాం, చనిపోయాడు కదా ఇప్పుడు వెళ్ళి అడుగుదామని ఇప్పుడు అందరూ వెళ్ళి అడిగితే నిజంగా రెహబాము కనుక వీళ్ళకి పాజిటివ్గా రిప్లై ఇచ్చినట్టయితే రాజ్యం చీలేది కాదు. అర్థమవుతుంది అందరికీ? మాకు మంచి చేయ ప్రభు, మంచి చేయను, రాజుగున్నావు, కాస్త మమ్మల్ని చక్కగా ఏలు, రాజుగా ఉన్నవాడివి అని చెప్పేసి అడిగితే నేను చేయనే చేయను, నా ఇష్టం అని యవ్వనస్తులను పిలుచుకొని యవ్వనస్తులతో చెప్పిన మాట ఏంటంటే, నా తండ్రి నడుము కన్నా నా చిటికినీళ్ళు చాలా పెద్ద, కాబట్టి ఆయన చేసిన దానికి ఇంకా ఎక్కువ బరువు పెడతా, మీరు ఏం చేస్తారో చేసుకోండి, నా ఇష్టం నాదే అని అడ్డం తిరిగి వాళ్ళని ఆ ఇష్టం వచ్చేట్టు మాట్లాడి కొరడాలతో కూడా శిక్షిస్తాను నేను. ఇప్పుడు మీరు రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఇట్లా కొడతాను అట్లా కొడతానంటే ఊరుకుంటారు వాళ్ళు? లేచారు విరోధంగా. ఆ తర్వాత చూడండి, రెహబామును వద్దకు వచ్చి 13, అప్పుడు రాజు పెద్దలు చెప్పిన ఆలోచన నిర్లక్ష్యపెట్టి యవనులు చెప్పిన ఆలోచన చొప్పున వారికి కఠినముగా ప్రత్యుత్తరం ఇచ్చి లాగిన, నా తండ్రి మీ కాడిని బరువుగా చేసిన కానీ నేను మీ కాడిని మరీ బరువుగా నా తండ్రి చుబుకులతో మిమ్మల్ని శిక్షించు కానీ కొరడాలతో మిమ్మల్ని శిక్షించును. జనులు చేసిన మనవిని రాజు ఈ ప్రకారముగా అంగీకరింపకపోయెను. ఏ రాజు అయితే ప్రజల పక్షంగా పోరాడతాడో, ఏ రాజు అయితే ప్రజలకు మేలు చేస్తాడో ఆ రాజ్యం నిరంతరం నిలుస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ప్రజలకు వ్యతిరేకంగా లేచిన రాజ్యం ఏది కూడా పడగొట్టేస్తారండి.
ఎలా కూల్చేస్తారో మనం ఇక్కడే చూస్తున్నాం. రాజులు రాజకీయాలు ఇప్పుడే చూస్తున్నారా, అప్పుడు ఉన్నాయా? అప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు రాజులు రాజకీయాలు పెద్ద కుయుక్తులు ఏం పెద్ద కానే కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆ రాజ్యంలో ఆయన వచ్చేసి ఏ మాత్రం భయం లేకుండా ఇప్పుడు నా రాజ్యం నిలబెట్టుకోవాలని ఆలోచన ఉండాలి కదా రెహబాముకి. ఇప్పుడు ఒక గతంలో ఒక చనిపోయాడు ఒక ఆయన సీఎం, ఆయన కుమారుడు వచ్చి మా నాన్నకన్నా ఎక్కువ చేయాలనుకుని చాలా చేశాడు. మా ఇంట్లో అందరింట్లో నా ఫోటో కూడా ఉండాలి, మా నాన్నకన్నా నేను ఎక్కువ చేయాలనుకున్నాడు. ఆయన ఏంటి, నేను ఇంకా గొప్పగా చేయాలనుకున్నాడు ఒక ఆయన. ఈయనేమనుకుంటున్నాడు రెహబాము, మా నాన్న చేసిన దానికి డబుల్ క్యూ నేను చేయాలి, అలా చేస్తే నిలబడుతుందండి అసలు. ఆయన అదే అనుకొని ఏమాత్రం భయం లేకుండా ఒకటే మాట చెప్పాడు, నేను మాత్రం చేసేదని ప్రజలను శిక్షిస్తానని చెప్తే 15 వచ్చిన జనులు చేసిన మనవిని రాజు ఈ ప్రకారం అంగీకరింపకపోయిన షిలోనీయుడైన అహీయా ద్వారా నెబాతు కుమారుడైన యెరోబాముతో తాను పలికించిన మాట నెరవేర్చని యెహోవా ఇలాగున. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి, నేను ఒక విషయం చెప్తా. ఇప్పుడు మనం రెహబామును అనుకుంటున్నాం కానీ రెహబాము తప్పేమైనా ఉందా ఇందులో, మీరు చెప్పండి. అర్థమవుతుందా మీకు అక్కడ లాజిక్? ముందు నెబాతు కుమారుడైన 15లో 4 3వ లైన్, నెబాతు కుమారుడైన యెరోబాముతో తాను పలికించిన మాట నెరవేర్చవలనని యెహోవా ఇలాగున. అంతకుముందు ఈయన వచ్చి ఈయన వస్త్రపు చెంగు తీసి ఏమంటాడు చెప్పండి? ఎన్ని ఇచ్చాడు ఈయనకి యెరోబాముతో? కొత్త వస్త్రము. యెరోబాము యెరూషలేము నుండి వెళ్ళిపోగా, మీరు గతంలో చదువుకున్నాము గుర్తుంది మీకు అందరికీ. కొత్త వస్త్రం తీసుకొచ్చి వస్త్రాన్ని ఇప్పుడు 30 వచనం చూడండి, 11వ అధ్యాయము 30 వచనం. అంతలో అహీయా తాను ధరించుకున్న కొత్త వస్త్రం పట్టుకుని 12 తునకలుగా చింపి యెరోబాముతో ఇట్లా, ఈ 10 తునకలు నీవు తీసుకుని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, జనులు నన్ను విడిచిపెట్టి అష్టరోతు అను సీదోనుల దేవత, కెమోషు దేవత ఎన్ని చూసి దేవతలన్నిటికంట సొలొమోను తండ్రి దావీదు చేసిన నా దృష్టికి యోగ్యమైన దాన్ని చేయకయు నా కట్టడ నా విధిని అనుసరింపకు నేను ఏర్పరిచిన మార్గం నడవకి ఉన్నారు కనుక సొలొమోను చేతిలోని రాజ్యమును కొట్టివేసి 10 గోత్రములను నీకు ఇచ్చేదను. అయితే నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను యెరూషలేము పట్టణం కోరుకున్నందున ఇశ్రాయేలు గోత్రం నుంచి వానికి ఒక గోత్రము ఉండనిత్తును. అసలు ఒక గోత్రం అటు ఇచ్చేసాడు, 10 గోత్రాలు అటు ఇచ్చేసాడు. ఇక్కడ చూడండి ఒకసారి, వస్త్రాన్ని చింపించాడు ఎవరు? అహీయా. ఎవరితో? యెరోబాముతో. ఇప్పుడు 12వ అధ్యాయం 15వ వచనంలో జనులు చేసిన మనవి రాజు ప్రకారం అంగీకరింపకపోయాను షిలోనీయుడైన అహీయా ద్వారా, ఇక్కడ అహీయా ద్వారా నెబాతు కుమారుడైన యెరోబాముతో తాను పలికించిన మాట నెరవేర్చని యెహోవా ఇలాగూ జరిగించాను. మీకు అర్థమైంది ఇప్పుడు? అక్కడ మాట ఇక్కడ మాట, బైబిల్ వాక్యాన్ని ఎప్పుడో ఒకటి తీసుకొని మనం ఆలోచన చేస్తే అర్థం కాదు. రెండు పెట్టుకుని ఆలోచిస్తే మనకి అందులో ఉన్న జిస్ట్ అర్థమవుద్ది. అహీయా ప్రవక్త వచ్చి వస్త్రం చింపి ఈయనకి ఇచ్చాడు కదా, ఇప్పుడు ఇచ్చినట్టు జరగాలి కదా.
దేవుడు ముందుగానే నిర్ణయించాడు. కాబట్టి సొలొమోను కుమారుడైన రెహబాము అడ్డం తిరిగాడు. యాక్చువల్గా మామూలుగా ఉంటే అలా ఉండేది కాదే. ఇప్పుడు దేవుడు దావీదు కాలంలో మందిరం కట్టాలని దావీదు నిర్ణయించుకున్నాడు. కానీ దేవుడు వద్దు, నీ కుమారుడి కాలంలో మందిరం కట్టిస్తా అని చెప్పాడు. ఇప్పుడు దేవుడు మందిరం కట్టించాలి అంటే నీ దావీదుని ఎందుకు వద్దన్నాడు దేవుడు? నీ చేతులు యుద్ధాలు చేసి రక్తముడుగుని, కాబట్టి పరిశుద్ధమైన దేవాలయం కట్టడం నీకు కుదరనే కుదరదు. కాబట్టి ఇప్పుడు నీ కుమారుడు యుద్ధం చేయకూడదు, ఇప్పుడు లెక్క అయితే అంతేగా. అందుకనే సొలొమోను కాలంలో దేవుడు ఒక్క యుద్ధం కూడా లేకుండా పెట్టాడు. ఇప్పుడు సంధి చేసింది ఎవరు? దేవుడు. యుద్ధం లేకుండా చేసింది ఎవరు? ఇప్పుడు దేవుడు. ఇప్పుడు దేవునికి వ్యతిరేకంగా లేచిన కారణాన్ని బట్టి రెహబాముకి ఈ మెంటల్ ఇచ్చింది ఎవరు నన్ను అడిగితే, అడ్డంగా దిడ్డంగా మాట్లాడే, నిజంగా చెప్ప దేవుడు అలౌ చేశాడు అంతే. ఆయన మామూలుగా ఉంటే రాజ్యం వాళ్ళ దగ్గరే ఉండేది. కాబట్టి దేవుని వాక్యము నెరవేర్చబడడం కోసము దేవుడు యెహోవా ఇలాగు జరిగించెను. ఎవరైనా నీ మీద కఠినంగా ఒకసారి మాట్లాడుతున్నారంటే ఇది ఎందుకు జరిగిందని మనం అనుకుంటాం, కానీ దేవుడు ముందుగానే ఒక నిర్ణయాలు కొన్ని ఉంటాయండి. ఎన్ని అనుకున్నా కానీ ఆ నిర్ణయాలు మారవు. ఇది ఎందుకు జరిగిందిరా బాబు, జరగకుండే బాగుండు, మనం సమాధాన పడాలని అనుకుంటాం, కానీ సమాధానం దొరకదు. కారణం ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల వేరైపోవాలి. దేవుడు అన్నది జరగాలంటే కొన్ని కొన్ని జరగాల్సిందే. కాబట్టి మనకు తెలియకుండానే కొన్ని కొన్ని జరుగుతాయి. దానికి కారణం ఏంటంటే దేవుడే ఈ విధంగా జరిగించాడు. ఇక్కడ క్లియర్గా మీకు అర్థమవుతుంది కదా, రాజ్యము రెండు ముక్కలు కావాలి. కారణం సొలొమోను చేసిన పాపము. సొలొమోను బట్టి ఆయన కుమారుడైనటువంటి ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే సొలొమోను ఉన్న రాజ్యము రెహబాము ఉన్నప్పుడు కూడా ఇంకా అలాగే ఉంది, ముక్కలు అవలా. ఇంకా ఎప్పుడైతే ఈ పెద్దలందరూ వచ్చి ఇక్కడ అడుగుతున్నారో ఆయన ఒప్పుకోలేదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారో మనం బైబిల్ గ్రంథంలో చూద్దాం. 16వ వచనంలో చూడండి. కాబట్టి ఇజ్రాయేల్ అందరూ రాజు తమ విన్నపం వినలేదని తెలుసుకో, రాజుకి ఇలాగ పత్తి, దావీదులో మాకు భాగము ఏది, యెష్షయి కుమారుని యందు మాకు స్వాస్థ్యము, ఇశ్రాయేలు వారులారా మీ మీ గుడారాలకు పోవుడి, దావీదు సంతతి వారా మీ వారిని మీరే చూచుకొనుడి అని చెప్పి ఇశ్రాయేలు వారిని తమ గుడారాలకి. అయితే యూదా పట్టణంలో ఉన్న ఇశ్రాయేలు వారిని రెహబాము, ఇప్పుడు యూదా పట్టణంలో ఉన్న ఇశ్రాయేలు వారిని ఎవరు వెళ్ళాడు? ఆ యూదా రాజ్యం అయిపోయింది. ఇంకా అది రెహబాము సొలొమోను కుమార్ ఎక్కడి నుండి ముక్కలైపోయిందండి. మేము చెప్పిన మాట వినలేదు కాబట్టి మీకు మాకు పాలు ఎక్కడిది, ఇంకా మీకు మాకు ఎక్కడుంది, ఇంకా ఇవన్నీ రియల్గా స్టోరీలు మన కళ్ళతో చూస్తున్నాం. మీకు అర్థమవుతుందా? ఇందులో మాకు ప్రాప్తం ఉందా లేదా, ఇందులో మాకు లేదా ఉందా లేదా, మాకు స్థలం ఉందా లేదా, మాకు ప్రాప్తం ఉందా లేదా, మాకు భాగం ఉందా లేదా, ఇంకే భాగం ఏది? కాబట్టి మన కళ్ళతో చూస్తున్నవి ఆ రోజు కాలంలో జరిగినాయండి. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, ఇశ్రాయేలు వారు తమ గుడారాలకు వెళ్ళిపోయారు. 17 అయితే యూదా పట్టణంలో ఉన్న ఇశ్రాయేలు వారిని రెహబాము ఏలు. తర్వాత రాజైన రెహబాము వెట్టి పని వారి మీద అధికారి అయిన అదోరామును పంపగా ఇశ్రాయేలు వారందరూ రాళ్లతో అతను కొట్టినందున అతడు మరణమాయను. రెహబాము అంట తర్వాత వీళ్ళ దగ్గరికి ఇంకొక వాళ్ళని పంపించాడు, వాళ్ళని వీళ్ళు కొట్టి. కాబట్టి రాజు రెహబాము యెరూషలేమునకు పారిపోవాలని తన రథం మీద త్వరగా ఈ ప్రకారం ఇశ్రాయేలు నేటి వరకు జరుగుతున్న దావీదు సంతతి వారి మీద తిరుగుబాటు చేసి మరి యెరోబాము తిరిగి వచ్చినని ఇశ్రాయేలు వారందరూ విని సమాజం కూడి అతని పిలువనంపించి ఇశ్రాయేలు వారందరి మీద రాజుగా అతని పట్టాభిషేకము. ఈ రాజుగా యెరోబాము చేయడానికి గల కారణము రెహబాము చేసిన పని. వెళ్ళి న్యాయంగా అడిగితే చేయనన్నాడు. న్యాయంగా అడిగితే నా వల్ల కాదు, నేను ఇంకా డబల్ చేస్తాను అంతే. వాళ్ళు రెట్టమాతంగా మాట్లాడేశాడు. ఇంకా ఏం ఆలోచన లేదు, నేను చేయనంటే చేయను, నేను ఏనంటే నేను పెట్టనంటే పెట్టను, మీరేం చేసుకోండి చేసుకోండి అనేసరికి వీళ్ళందరూ ఏం చేశారు? యెరోబాము తీసుకొచ్చి రాజుగా పట్టాభిషేకము. 20వ వచనంలో చూడండి, చివరిలో ఉంది, యూదా గోత్రం తప్ప దావీదు సంతతి వారిని వెంబడించిన వారు ఎవరునూ లేకపోయారు. ఇప్పుడు యూదా వాళ్ళు ఒక్కళ్ళనే రెహబాము. మరి దావీదు పాలన కింద యూదా వాళ్ళని, ఎందుకంటే ఆ గోత్రాన్ని దేవుడు ఎంచుకున్నాడు. యేసుక్రీస్తు పుట్టినది ఏ గోత్రంలో? యూదా గోత్రం. యూదా గోత్రము దావీదు వంశము, అందుకే దావీదు కుమారుడని యేసు అంటారు, యూదా గోత్రపు సింహం అంటారు. ఆ గోత్రాన్ని దేవుడు ఎందుకు ఎంచుకున్నాడంటే యెషయా మొద్దు చిగురించిన యేసుక్రీస్తు ఆ గోత్రంలో పుట్టాలి కాబట్టి దాన్ని ఆయన ఇచ్చాడు వాళ్ళకి, లేకపోతే దాన్ని ఇప్పుడు తీసివేసేవాడు. సరే, తర్వాత అంట 21 వచ్చిన రెహబాము యెరూషలేముకు వచ్చిన తర్వాత ఇశ్రాయేలు వారితో యుద్ధం చేసి రాజ్యము సొలొమోను కుమారుడైన రెహబామును తన మరలా వచ్చినట్లు చేయుటకై యూదా వారందరిలో బెన్యామీను గోత్రంలో యుద్ధ ప్రవీణ 180,000 మందిని పోగు చేసి అంతర దేవుని వాక్కు దేవజనుడు షెమయాకు ప్రత్యేకం ఇలాగ సెలవు, నీవు సొలొమోను కుమారుడు యూదారాజును రెహబాముతో యూదా వారందరితో బెన్యామీనులందరూ శేషించిన వారితో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చింది ఏమనగా జరిగినది నా వలనే జరిగెను, మీరు ఇశ్రాయేలు వారు మీ సహోదరులతో యుద్ధము చేయుటకు వెళ్ళక అందరూ మీ ఇండ్లకు తిరిగిపోవుడు. కాబట్టి వారు యెహోవా మాటకు లోబడి దాన్ని బట్టి యుద్ధమునకు పోక నిలిచారు. ఎవరు నిలిచిన వారు? రెహబాము 23లో నీవు సొలొమోను కుమారుడు యూదారాజు రెహబాముతో యూదా వారందరితో బెన్యామీను శేషించిన వారంతో ఇట్లనుము. ఇదంతా రెహబాము గుండి వచ్చింది. జరిగిందంతా ఎవరి వల్ల జరిగింది? నా వల్ల జరిగింది. యుద్ధం వద్దే వద్దు, దేవుని మాటిని వెనక్కి వెళ్ళిపోయారు. ఇది చూడండి, తర్వాత మీకు గతంలో కూడా కొన్ని విషయం చెప్పి ఇదంతా మీరు ఇంటికి వెళ్ళినప్పుడు చదువుకోండి. ఇప్పుడు ఇక్కడ తర్వాత ఏం చేసి 25వ వచనం తర్వాత యెరోబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమును పట్టణం కట్టించి అక్కడ కాపురం ఉండి అతడి నుండి బయలుదేరి పెనూయేలును కట్టించును. ఈ జనులు యెరూషలేమునందు యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు ఎక్కి పోవుచుండెనెడ్లా ఈ జనుల హృదయం యూదారాజు రెహబామును తన యజమానితోటి తిరుగును, అప్పుడు వారు నన్ను చంపి యూదారాజు రెహబామును మరలా చేరుదురు అని రాజ్యం మరలా దావీదు సొంత. ఇక అర్థమైంది ఇక్కడ ఇందాక యెరోబాము గురించి చెప్పే కదా, దేవుని మందిరానికి వెళ్ళి బలు అర్పిస్తే వీళ్ళందరూ మరలా అటు తిరుగుతారేమోనని యెరోబాము ఏం చేశాడు? అసలు వాళ్ళందరిని వెళ్ళనీయకుండా ఇక్కడే యెరోబాము తమ హృదయం తలంచి 28 వచ్చిన ఆలోచన చేసి 2 బంగారపు దూడలు చేయించి జనులో పిలిచి యెరూషలేముకు పోవుట మీకు బహు ఇందా చెప్పుకున్నాక యెరూషలేముకి వెళ్ళని ఇలా మందిరానికి వెళ్ళిపోతే వీళ్ళందరూ మళ్ళా రెహబాము వైపు తిరుగుతారు, నాకు రాజ్యం ఉండదు అనుకున్నాడేమో. ఇజ్రాయేల్ వారు ఐగుప్తులో మేము రప్పించిన దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందును ఒకటి దానినందును రెండు బంగారు దూడలు చేశారండి. ఇజ్రాయేలును నడిపించి ఐగుప్తును నడిపించి రెండు దూడలేనంట. ఎంత తప్పు చేశాడు చూడండి. ఇక్కడ ఎవడు రాజు ఎవరు? యెరొబాము. దేవుడు నీకు ఇజ్రాయేలు అందరిని తీసుకుని 10 గోత్రాలు ఇచ్చాడు. ఎవరు నువ్వు అసలు? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎవరు అసలు? అక్కడ ఒక సేవకుడు సొలొమోను దగ్గర. అలాంటి వాడికి 10 గోత్రాలను ఇచ్చేస్తే యెరూషలేముకు పోతే మందిరం ఎక్కడ వీళ్ళు మారిపోయేట్టు వెళ్ళిపోతారని స్వార్థంతో వాళ్ళని వెళ్ళనీయకుండా అక్కడే పెట్టుకునేసరికి అక్కడ ఏం చేశాడు? దేవుడు కాదు, ఇప్పుడు దేవుని మందిరానికే బొమ్మ ఉంది, దేవుడు కాదు మిమ్మల్ని విడిపించింది, రెండు దూడలను చేయించాడు. తప్పు చేసేసాడు, విగ్రహారాధన చేసేసాడు, ప్రజలను కూడా మళ్ళించాడు. మళ్ళించి అక్కడ అనేక మందిని ఏం చేశాడు తెలుసా? యాజకులైనటువంటి లేవీల్ని కాకుండా వేరే వాళ్ళతో ఆయన యాజకత్వం చేయించాడు. ఇదంతా దేవుని దృష్టికి ఏమైంది తెలుసా? అసలు పాపం పాపం అయిపోయిందండి. ఇక ఇదంతా మీరు చదవండి. తర్వాత ఒకసారి 4వ వచనం, 13వ అధ్యాయం 4వ వచనం చూడండి. బేతేలు నందున బలిపీఠానికి వచ్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజు అయిన యెరొబాము విని బలిపీఠం ముందు తన చెయ్యి చాపి వానిని పట్టుకొనమని చెప్పగా అతడు చాపిన చెయ్యి, నేను మొన్న చెప్పాను గుర్తుందా యెరొబాము గురించి? ఎవరి మీదకి లేపాడంటే నా చెయ్యి దేవుని యొక్క ప్రవక్త అయినటువంటి ఆ ప్రవక్త. ఇక్కడ 3వ వచనం, ఈ బలిపీఠం బద్దలైపోయి దాని మీద బుగ్గి ఒలికిపోవట యెహోవా ఇచ్చి సూచన అని చెప్పి అది నా ప్రవక్త సూచన ఒకటి ఇచ్చాను. ఈ ప్రవక్త మీద కంట బలిపీఠం మీద నుండి తన చెయ్యి చాపి వారిని పట్టుకొనమని చెప్పగా అతడు చాపిన చెయ్యి ఎండిపోయింది. రాజైన యెరొబాము ఎప్పుడైతే ఆ ప్రవక్తను పట్టుకోండి మనకు వ్యతిరేకంగా చెప్తున్నాడు అని చెప్పి ఇట్లా చెయ్యి ఎత్తాడో వెంటనే చెయ్యి ఏమైపోయింది? ఎండిపోయింది. అసలు ఎంత దారుణం ఉన్నాడో చూడండి. వెంటనే తీర్పు వచ్చేసింది ఆయనకి. చెయ్యి ఎండిపోయిన దాన్ని వెనుకకు తీసుకుంటే అతని శక్తి లేక పోయిన. మరియు యెహోవా సెలవు ప్రకారం దేవుడిచ్చిన సూచన చొప్పున బలిపీఠం బద్దలు కాగా బుగ్గి దాని ముందు వెలిగిపోయిన. అప్పుడు రాజు నా చెయ్యి మునుపటివలె బాగుపడినట్లు బాగోగినట్లు నీ దేవుని యెహోవా సముఖంలో నా కొరకు వేడుకొనమని ఆ దైవజనుని, ఇంతకు ముందేమో తన్నాలనేవి ఆయన దూషించాలని చెయ్యెత్తాడు. ఇప్పుడు ఏంటి చెయ్యి ఎండిపోయేసరికి ఆయన దగ్గరికి వచ్చి బతిమాలుతున్నాడు, నా చెయ్యి ఎలాగైనా బాగు చేయమని. చూడండి, దేవుని మీదకి ఎత్తినటువంటి చెయ్యి దేవుడు ఏం చేశాడు? అసలు చెయ్యి ఎండిపోవటం ఏంటంటే నాకు అర్థం కాదు. అసలు ఎండిపోయింది. ఇలా చెయ్యెత్తాడు అంటే నా బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయింది. ఇది ఎండిపోయినటువంటి స్థితిలో చెయ్యి మొత్తాన్ని దేవుడు ఒక్క దినాన్ని చేశాడు. ఏ రోజు పురుగులు పడి చచ్చిపోయాడు తెలుసా మీకు?
ఇప్పుడు దేవుని సేవకు మీద లేచినప్పుడు ఏ వ్యక్తి మీదకి దేవుడు ఏం చేశాడు? ప్రవక్త మీదకి లేచాడు, చేతి మొత్తాన్ని అక్కడక్కడే ఎండిపోచేశాడు. కాబట్టి మన నోటి ద్వారానైనా ఇష్టం వచ్చినట్లు ఎప్పుడు తొందరపడి ఎవరి గురించి మనము మాట్లాడకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎన్ని మాట్లాడుకుంటున్నామో మనం తెలుసు ఒకళ్ళ గురించి, కానీ మనకి తీర్పు రావట్లేదు వెంటనే. ఎందుకని? ఇది కృపాకాలం కాబట్టి దేవుడు విడిచిపెట్టేశాడు. మారుతావా మారు, పాపం చేస్తావా చేయి, పరిశుద్ధంగా ఉంటా ఉండు, నేను త్వరగా వస్తున్నాను, ప్రతి వానికి వాని వానికి ఇచ్చిన జీతం నా దగ్గర ఉన్నది. కాబట్టి మనం తెలుసుకొని మార్పు చెందామా ఓకే. ఈ రోజుల్లో కనుక ఇట్లా మాట్లాడిన వెంటనే చేతులు ఎండిపోవటం, కాళ్ళు ఎండిపోవటం, గొంతు పోవటం చేస్తే ఒక్కడైనా దేవునికి వ్యతిరేకంగా లేస్తాడా? దేవుడు ఎందుకని కృపాకాలంలో అందరినీ చూసి చూడనట్లు వదిలిపడేశాడు. మార్పు చెందితే చెందని, లేకపోతే లేని వాడి జీతం నేను వాడికి ఇస్తాను. కాబట్టి నిజంగా దేవుని యొక్క ప్రవక్తల విషయంలో, సేవకుల విషయంలో మనం తొందరపడేది కూడా తెలిసి తెలియక మీరు మాట్లాడింది ఒకవేళ అబద్ధమైతే శాపం మన మీద తెలియకుండా వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఈయన బాగుపడినట్లుగా బతిమాలిన రాజు చెయ్యి మరలా బాగుపడి మునిపటి వల్ల ఆయన ఏడు వచ్చినప్పుడు రాజు నీ ఇంటికి వచ్చి అలసట తీర్చుకున్నాము, నీకు బహుమతి ఇచ్చేది నా దైవం చెప్పగా, దైవజనుడు రాజు ఎట్లా నీ ఇంట్లో సగము నేను నాకు ఇచ్చినను, నీతో కూడా నేను లోపలికి రాను, ఈ స్థలమందు నేను అన్నపానములు పుచ్చుకొనను. రాజు పిలిస్తే ఇప్పుడున్న పాస్టర్లు ఎవరన్నా సీఎం పిలిచాడు అనుకోండి, ఏం చేస్తారు? అబ్బా నన్ను సీఎం పిలిచాడని 10 మంది తీసుకెళ్తారు. ఇక్కడ ఈ రాజు పిలిస్తే ఈ ప్రవక్త వెళ్ళాడా? నువ్వు నాకు ఇంట్లో పెట్టినా నాకు సగం రాజు ఇచ్చినా నేను ఇంటి దగ్గర రానే. ఆ రోజుల్లో అలా అంత ఘనంగా రోషం కలిగిన ప్రవక్తలు నిజంగా. ఆ ప్రవక్తలు ఈరోజు చూద్దామంటే కనపడుతున్నారంటే ఇప్పుడున్న సమాజం మారిపోయింది. మరి నిజంగా చెప్పాలంటే అంత మారిపోయింది. ఇలాంటి రోషం కలిగిన ప్రవక్తలు మన మధ్యలో లేస్తే ఎంత బాగుండు. కానీ అప్పటికి ఇప్పటికి చాలా తేడా వచ్చేసింది. ఉన్నారు అలాంటి వ్యక్తులు, కానీ అందరినీ కలుపుకొని పోతూ ఉన్నారు. సరే, ఇదంతా అయిపోయిన తర్వాత మీరు చూడండి, ఈయన రెహబాము ఇంకా ఏమేం చేశాడు అని మనం చూస్తే 14వ వచనము, 14వ అధ్యాయము, తర్వాత 13వ అధ్యాయము మీరు చూస్తే ఇందులో రెహబాము గురించి, యెరోబాము గురించి క్లియర్ కట్గా మనకంతా అర్థమవుతుంది. ఇప్పుడు రెహబాము ఏం చేశాడంటే వ్యతిరేకంగా లేచాడు, యవనస్తులను తీసుకొచ్చాడు, పట్టణాలు కట్టించుకున్నాడు. అయిపోయిన తర్వాత యెరోబాము దగ్గర నుండి ఈ కొంతమంది పెద్దలు వచ్చి రెహబాముతో చెప్తారు, మీరంతా బైబిల్ అంతా ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, ఇక్కడ అంతా చదివితే మళ్ళీ మనకి కన్ఫ్యూజ్ అయిపోతే మొత్తం చదవాల్సి వస్తుంది. యెరోబాము దగ్గరికి పంపించాడంట. రెహబాము దగ్గరికి కొంతమంది వచ్చేసి రెహబాము దగ్గరికి వచ్చి యెరోబాము గురించి కంప్లైంట్ చేస్తున్నారు. ఏమని? ఇదిగో బలిపీఠాలు కట్టి